సరే, ఇక 48 సంఖ్య ఏ విధంగా ఉంటుంది? అసలు ఎట్లాంటి రెమెడీస్ ఉన్నాయి దీంట్లో?
48, 4 అంటే రాహు, 8 అంటే శని.
ఓకే.
అసలు ముందు numerology కన్నా ముందు astrology కూడా తెలిసి ఉండాలమ్మా. ఏ నంబరు దేన్ని రిప్రజెంట్ చేస్తుంది అనేది తీసుకోవాలి.
ఓకే.
రాహు అంటేనే వివాహ, వ్యాపార, సంతాన సమస్యలు వస్తాయి. ఇటువైపు చూద్దామంటే శనికి సంబంధించిన నంబర్ 8. ఈ రాహు శనిల కలయిక అంత గొప్ప కలయిక కాదు. They cannot improve their life. ఆ 48వ నంబర్ కనుక ఎవరికి ఉన్నా డెస్టినీ, ఎవరికి 48వ నెంబర్లో పేరున్నా, ఎవరికి 48వ నెంబర్లో సంతకం ఉన్నా, ఎవరికి 48వ నెంబర్లో హౌస్ నెంబర్ ఉన్నా, ఎవరికి 48వ నెంబర్లో కార్ నెంబర్ ఉన్నా, బైక్ నెంబర్ ఉన్నా, లేదు మ్యారేజ్ డేట్ టోటల్ కలిపితే 48 వచ్చినా, హౌస్ నెంబర్ 48 ఉన్నా, ఎక్కడ ఏ ప్లేస్లో 48 తగిలినా వాళ్ళ లైఫ్ అక్కడికక్కడికి అక్కడికక్కడికి అడ్జస్ట్ అవుతూ ఉంటుంది.
ఓకే.
కానీ అందరూ బతుకుతారు, దానిలో నో డౌట్. అన్ని జీవరాశులు బతుకుతాయి, భగవంతుడి యొక్క నిర్ణయం అది. ఆయన జన్మిచ్చేది అన్నీ చక్కగా బతకడానికి. కాకపోతే ఆ బతికేటువంటి దానిలో రోజు ఏ రోజుకి ఆ రోజు ఎత్తుక్కుంటా, ఏ రోజుకి ఆ రోజు ప్రాబ్లమ్స్ ఫేస్ చేసుకుంటా, ఏ రోజుకి ఆ రోజు ఇప్పుడు అలా రోడ్డు మీద వస్తుంటే ఎవరో అక్కడ ప్లాట్ఫామ్ మీద కాళ్ళు పెట్టి కింద పడి అట్లా పడిపోయి పనుకొని ఉంటారు. అది కూడా లైఫ్ కాదు కదా.
అవును.
ఇప్పుడు ఆయన బతుకుతున్నాడంటే అది లైఫ్ కాదు కదా. ఉన్నంతలో మనం కాస్త హ్యాపీగా ఈజీగా బతికేటట్టుగా ఉండాలి. అంటే ఫైనాన్షియల్ పొజిషన్ కొంచెం బాగుండాలి, ఆ తర్వాత మన బిహేవియర్ బాగుండాలి, సంఘంలో వాల్యూస్ ఉండాలి, ఇవన్నీ కలిపి ఉండాలి.
అవును. అవును.
అంతేగాని ఏదో బతుకుతున్నామంటే అందరూ చీకులు అమ్ముతా బతుకుతారు, ఇంకోటి అమ్ముతా బతుకుతారు, కాదంటం లేదు. కానీ ఉన్నంతలో ఇలాంటి ఈ విధంగా కొంచెం ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళందరినీ నేను అబ్జర్వ్ చేస్తే పొద్దున్నే సాయంత్రం కష్టపడుతూనే ఉంటారు. కానీ వాళ్ళకి మనీ మిగలవు, మనీ రావు, ఇలా ఇబ్బంది పడుతున్న వాళ్ళు చాలామంది నాకు అసలు కలిసి రావట్లేదు అని చెప్పి వస్తుంటారు. పొద్దున్నే సాయంత్రం డ్రైవింగ్ చేస్తుంటారు వాళ్ళు, కొంతమంది కలిసి రావట్లేదు. వీళ్ళందరి పేర్లు నేను అబ్జర్వ్ చేస్తే 48 నెంబర్లు ఉంటున్నాయి. ఎక్కువగా కష్టపడి, బాగా కష్టపడినా రిజల్ట్స్ రాని పేర్లన్నీ నేను అబ్జర్వ్ చేస్తే 48.
ఓకే.
ఏంటని 48లో ఎవరి ఫోన్లో చదువుకున్నా, ప్రపంచవ్యాప్తంగా ఎవరి ఫోన్లో చదువుకున్నా ఆ 48వ నెంబరు వాళ్ళ లైఫ్ని ఇంప్రూవ్ కానిది. అక్కడికక్కడికి అక్కడికక్కడికి ఇవాళ అమ్మ ఈ నెలలో కొంచెం జీతం పెరిగింది, డబ్బులు వచ్చినాయి లేనగానే ఎవరికో పిల్లోడికి జ్వరం వస్తుంది, ఇంకో ఖర్చు, అలా వచ్చి ఇబ్బందులు పడుతున్నారు.
ఇంకో ఖర్చు,
ఇలా అందువలన ఆ నంబర్ని, ఆ 48వ నంబర్లో ఉన్నటువంటి పేరుని మార్చంగానే ఆ 48ని మంచి నంబర్కి, సపోజ్ ఏ 45వ నంబర్ గానో ఏ 51వ నంబర్ గానో మార్చడం కానీ వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని బట్టి, depending on date of birth మార్చంగానే చాలా బాగా కలిసి రావడం. ఇప్పుడు ఒక ఆటో అతనే ఉన్నాడమ్మా, అప్పుడప్పుడు ఒక బేరం వస్తే ఆయన ఫ్యామిలీ నడపడానికి సరిపోయింది.
ఓకే.
అలా కాకుండా 24 అవర్స్ తిప్పాడు అనుకో, ఆయన ఒక సంవత్సరం అయ్యేటప్పటికి ఆయనే కోటీశ్వరుడు కదా.
అవును.
ఏ పనైనా కంటిన్యూస్గా జరిగితే వాళ్ళే కోటీశ్వరులు, దాన్నే కలిసి రావటం అంటారు.
వాళ్ళే. అవును.
అప్పుడప్పుడు జరుగుతూ ఉంటే వాళ్ళ ఫ్యామిలీ మెయింటెనెన్స్కి సరిపోతూ ఉంటుంది. ఒక చిన్న బడ్డీ కొట్టులో అప్పుడు వెళ్ళి ఒక వస్తువు, అప్పుడు వెళ్ళి ఒక వస్తువు తెచ్చుకుంటూ ఉంటే ఆయన ఫ్యామిలీ నడుస్తుంది. అలా కాకుండా అందరూ నాకు ఫలానా ఇవ్వు, ఫలానా బిస్కెట్లు ఇవ్వు, చాక్లెట్లు ఇవ్వు అని కొంటూనే ఉన్నారనుకో 24 గంటలు, నాకు కిళ్ళీలు ఇవ్వు అని, ఇంకా ఆయనకేముంది, ఇంకా 1 ఇయర్లో ఆయనే కోటీశ్వరుడు అయిపోతాడు.
అవును.
అలా ఉంటుంది అనమాట. అంటే ఇక్కడ నంబర్, మంచి నంబర్ పెట్టుకుంటే ఏమవుతుందంటే వాళ్ళు చేసే పనిలో వాళ్ళ స్థాయిలో వాళ్ళు ఏదైతే పని చేస్తున్నారో ఆ పనిలో కలిసి వస్తుంది. ఈ అంతకుముందు నెగిటివ్ నంబర్స్ ఏం చేస్తాయంటే కలిసి రాకుండా ఏదో అప్పుడప్పుడు ఒక గంటకు ఒకళ్ళు, 2 గంటలకు ఒకళ్ళు వచ్చి కొనుక్కొని వెళ్ళేటట్టుగా చేస్తాయి. ఈ పాజిటివ్ నెంబర్ పెట్టినాక ఏమండి మీ దగ్గరికి వచ్చినాక పేరు మార్చుకున్నాక నాకు బాగా కలిసి వచ్చిందంటే, ఏం కలిసి వచ్చిందంటే అదే కిళ్ళీ బొంకు కదా, అదే కిళ్ళీ బొంకి 10 గంటలు నడిచేది 20 గంటలు నడిస్తే డబల్ అయిపోయింది కదా ఇన్కమ్.
అవును.
అలా అలా డెవలప్ అవుతారనమాట. ఇలా డెఫినెట్గా నంబర్ మనిషి మీద తప్పనిసరిగా నంబరు దాని యొక్క ఎఫెక్ట్ చూపిస్తుంది. పాజిటివ్ నెంబర్స్ పాజిటివ్ చేస్తాయి, నెగిటివ్ నెంబర్స్ నెగిటివ్ చేస్తాయి.
నెగెటివ్ నంబర్స్.
కంపల్సరీ దాని పని అది చేయకుండా ఊరుకోదు. నెగిటివ్ రాగానే బాబు ఏంటి వెంకటేష్ అనగానే యాక్సిడెంట్ అయిందా కాలు కంటే, ఇదిగోండి సార్ కాలు రాడ్ వేశారు సార్ అంటారు.
ఓకే.
ఎలా చెప్తున్నారండి అని కూడా వాళ్ళు అడుగుతారు.
ఆ!
ఎలా చెప్పడానికి అక్కడ ఏం లేదు, ఆ నంబరు, ఆ పేరుకి ఆ నంబరు ఉంటుంది, ఆ నంబరు దాని పని అది చేయాల్సిందే.
ఆ నంబరు.
కాబట్టి మీకు ఇలాంటి 48వ నంబర్ కనుక ఎవరికైనా పేరులో కానీ, డెస్టినీలో కానీ, ఇళ్ల నంబర్గా కానీ, ఫోన్ నెంబర్గా కానీ ఏముంది, 10 నెంబర్లు కూడుకోవటమే. ఫోన్ నెంబర్ ఏముంది, నా 10 నెంబర్లు కూడితే 48 వచ్చిందా లేదో తెలిసిపోయిద్ది.
అంతే. హ్మ్.
ఇంటి నెంబర్ కూడుకుంటే 48 ఉందా లేదో తెలిసిద్ది. బండి నెంబర్ కూడితే 48 ఉందా లేదో తెలిసిద్ది. ఇవన్నీ ఇలా కూడుకొని ఆ 48వ నెంబర్ కనుక ఒకవేళ ఉంటే
హ్మ్.
తప్పనిసరిగా మీరు మార్చుకోగలిగితే మీరు మార్చుకోండి.
హ్మ్.
మీకు అది మార్చుకోవడం రాదు కాబట్టి మీకు నమ్మకం ఉన్న ఇంకొక ఎవరైనా astrology ఊరినే న్యూమరాలజిస్ట్ని వెళ్ళి లేదో టీవీలో యాక్షన్ చేశారని యాక్షన్కి కాదండి, ఇక్కడ astrology నాలెడ్జ్, ఇది నాలెడ్జ్.
హ్మ్. అవును.
ఇది ఊరినే నేను అది చేశాను ఇది చేశాను అని చెప్పి ఎగిరితే అవ్వదు.
హ్మ్. హ్మ్.
వెళ్ళి ఇది చేయాలి. ప్లస్ నేను అనేది ఏంటంటే మీరు ఎవరినైనా ఒకరిని కలవటానికి వెళ్ళేటప్పుడు, సపోజ్ నన్నే కలవటానికి వస్తే యూట్యూబ్లో ప్రోగ్రామ్ చూసి వస్తున్నారు కదా, అలానే యూట్యూబ్లో ఈయనకేమన్నా కేసెస్ ఉన్నాయా అని కూడా కొట్టినా వచ్చేస్తాయి అమ్మ.
ఓకే. హ్మ్. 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 రివ్యూస్ చూస్తే తెలిసిపోతుంది.
రివ్యూస్ చూస్తే తెలిసిపోయింది. అలా చూసి మంచి వ్యక్తి దగ్గరికి వెళ్ళండి. ఈ కోర్టు కేసులు ఉన్న వాళ్ళు వీళ్ళందరి దగ్గరికి వెళ్ళి ఈ ప్రజలను మోసం చేశారని చెప్పి వీళ్ళందరినీ కలవటం కన్నా కొంచెం మంచి వ్యక్తులను చూడండి.
ఓకే.
మంచి వ్యక్తులను చూసుకొని వాళ్ళని కలిస్తే మీకు ఒక మంచి వాళ్ళు వాళ్ళ ముందు నుంచి ఒక పాజిటివ్గా ఉంటారు కాబట్టి నీకు పాజిటివ్ చేస్తారు.
ఓకే.
నెగిటివ్గా ఉన్న వ్యక్తి నీకు నెగిటివ్గా చేస్తాడు, పాజిటివ్ ఎక్కడ చేస్తాడు?
నెగిటివ్.
అది కూడా ఆలోచించుకొని చేసుకుంటే బాగుంటుంది.
ఓకే.
నమస్కారం.
నమస్తే.